సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా వర్సిటీకి ఉత్త చేతులతో వచ్చి ఉత్త చేతులతో వెళ్లారని బీఆర్ఎస్ నేతలు బాల్క సుమన్, గెల్లు శ్రీనివాస్ విమర్శించారు. వారం రోజులుగా ఓయూ పోలీస్ క్యాంపస్లా మారిందని, వర్సిటీ మొత్తం ఇనుప కంచెలు పెట్టారని ధ్వజమెత్తారు. రెండు లక్షల ఉద్యోగాలిస్తామన్న హామీ ఏమైందని గెల్లు శ్రీనివాస్ ప్రశ్నించారు. గొర్రెలు, బర్రెలు పెంచుకునే వారంటే సీఎం రేవంత్కు గౌరవం లేదని నిన్నటి వ్యాఖ్యలతో అర్థమవుతుందన్నారు. విద్యార్థులను అవమానించిన చరిత్ర ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి ఓయూకు వెళ్లే అర్హత లేదని బాల్క సుమన్ ఆరోపించారు. ఇరవై నెలల్లో విద్యారంగానికి ఏం చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
డిసెంబర్ నెలలో వస్తా ప్రోగ్రాం పెట్టుకు అప్పుడు వెయ్యి కోట్లు ఇస్తాను. మరి నిన్న నిన్న ఆపినోడేవాడు? ఇరవై నెలల నుంచి నిన్న ఆపినోడేవాడు? నిజంగానే మీకు ఉస్మానియా యూనివర్సిటీ మీద ప్రేమ ఉంటే, ఈ రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీల మీద ప్రేమ ఉంటే నిధులు ఇవ్వడానికి ఇరవై నెలల నుంచి మీకు ఎందుకు మనసు రాలే? ఇక ఇంకా ఆయన మాటలు నిన్న కోతల రాయుడు లెక్కుంటాయి. తెలంగాణ ఉద్యమము, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల త్యాగాలు, యాదయ్య, ఇషాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, అసలు వీళ్ళంతా త్యాగాలు చేయడానికి, చనిపోవడానికి శ్రీకాంతాచారి లాంటి వాళ్ళంతా కారణం ఆనాటి నీ నాయకుడు చంద్రబాబు నాయుడు కదా. నువ్వు ఆనాడు అదే నాయకుని కింద శిష్యుడిగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నావు కదా, దాని ఫలితమే కదా వెయ్యి మంది విద్యార్థుల బలిదానాలు.
మామూలుగా ఎవరైనా చిన్నపిల్లల దగ్గరికి వెళ్తే కూడా ఏమన్నా బిస్కెట్లు, పా పండ్లు, ఫ్రూట్స్ ఏమైనా పట్టుకుని పోతారు, చాక్లెట్లు పట్టుకుని పోతాడు. కానీ వాళ్ళ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఉత్త చేతులతో నచ్చిండు, ఉత్తమ మాటలు మాట్లాడి రిటర్న్ వచ్చిండు తప్ప ఆయన ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఈ రాష్ట్రంలోని విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏ ఒక్క స్పష్టత లేని హామీలు ఇచ్చొచ్చిండు. రా డిసెంబర్ తొమ్మిది రోజు వచ్చే ముందు ఒక ప్రకటన ఇచ్చి రమ్మని చెప్తున్నాం. వచ్చే ముందు బిస్వాల్ కమిటీ నివేదిక ప్రకారం రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పినావు కదా, ఎందుకు దాని మీద స్టేట్మెంట్ ఇవ్వలే నిన్న ముఖ్యమంత్రి గారు? మర్చిపోయినావా, లేకపోతే బిస్వాల్ కమిటీ రిపోర్ట్ దొరకలేదా?